అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena, welcome to mahasena media. రేపు ఇరవై మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఈ తారీఖున కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గానికి కాబోయే mla గారు వరుపుల సత్యప్రభ రాజా గారు రేపు నామినేషన్ వేస్తున్నారు. ఈ కార్యక్రమానికి మీ అందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున, వరుపుల సత్యప్రభ గారి తరఫున, అలాగే మహాసేన తరఫున, mahasena media తరఫున హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తున్నాం. వరుపుల రాజా అనే ఒక యువ నాయకుడు ఎంతో అభివృద్ధి చేద్దాం అనుకున్నాడు ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని. అయితే ఆయన అకాల మరణం కృంగదీసిన ఒక సాధారణ గృహిణిగా ఉండి కూడా తన భర్త ఆశయాల్ని ఎట్టి పరిస్థితులన్నా సాధించాలనే పట్టుదలతో, అకుంఠిత దీక్షతో, చాలా ధైర్యంతో ఆవిడ మన ముందుకు రావడం జరిగింది. ఈ రాష్ట్రంలో మొట్టమొదటి నెగ్గే తెలుగుదేశం పార్టీ mla ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి వరుపుల సత్యప్రభ రాజా గారు. కాబట్టి కాబోయే mla గారితో నామినేషన్ వేయడానికి వచ్చే అవకాశం ఎంతమందికి అయితే ఉందో అంతమంది కూడా రేపటి కార్యక్రమానికి రావాలని తెలుగుదేశం పార్టీ అభిమానులకి, వరుపుల రాజా గారి అభిమానులకి, అలాగే మహాసేన క్యాడర్కి కూడా హృదయపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. రేపు తొమ్మిది గంటలకి పెదశంకర్లపూడిలో మేడం గారు స్టార్ట్ అవుతారు. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ హాజరవడానికి ప్రయత్నించండి. ఆవిడతో పాటు ర్యాలీలో పాల్గొని ఈ నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, వరుపుల సత్యప్రభ రాజా గారితో మనం వెళ్ళటం అంటే ఈ ప్రత్తిపాడు నియోజకవర్గ mla గారితో కలిసి వెళ్ళటమే. టూ హండ్రెడ్ పర్సెంట్ ప్రత్తిపాడు నియోజకవర్గ mla వరుపుల సత్యప్రభ రాజా గారు. రండి, రేపు మనందరం కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేద్దాం. అలాగే భారీ మెజారిటీతో సత్యప్రభ గారిని గెలిపించుకుందాం. జై భీమ్, జై భారత్, జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ అన్న.